Hi, welcome to the PM Factor. యుద్ధ భూమిలో ఇప్పుడంతా వాయుసేన వార్ గేమే ప్రధానాస్త్రంగా మారింది. శత్రువును దెబ్బతీసేందుకు ఆధునిక ఫైటర్ జెట్లు, డ్రోన్లే కీలకంగా మారుతున్నాయి. అందుకే భారత్ కూడా 5th generation స్టెల్త్లను సొంతం చేసుకోవాలనుకుంటోంది. ప్రధాని మోదీ ప్రభుత్వం ఇప్పటికే రష్యా, అమెరికా, ఫ్రాన్స్ దేశాలతో కీలక ఒప్పందాలు చేసుకుంది. Su-57E, F-35A వంటి 5వ తరం ఫైటర్ జెట్లే కాదు, మరికొన్ని ఆయుధాలు భారత అమ్ముల పొదలో చేరనున్నాయి.
एक छोटी सी शुरुआत से बढ़ते हुए हमारी वायुसेना आज 21वीं सदी की सबसे साहसिक और शक्तिशाली एयरफोर्स में शामिल हो चुकी है। आपके पराक्रम की वजह से आज ऑपरेशन सिंदूर की गूंज हर कोने में सुनाई दे रही। आपके लिए दिया जलाकर लोग अपनी भावनाएं प्रकट कर रहे हैं। दीपावली के ये दिए आपके पराक्रम की रोशनी में जगमग हो रहे हैं। भारत के आसमान में सुरक्षा की अभेद्य दीवार खड़ी कर।
ప్రపంచంలో అనేక చోట్ల యుద్ధం లాంటి పరిస్థితులు నెలకొన్నాయా? లేదంటే యుద్ధం జరుగుతోందా? పశ్చిమాసియాలో ఇజ్రాయెల్, ఇరాన్ల మధ్య యుద్ధం నెలకొంది. టెల్ అవీవ్ నుంచి టెహరాన్ దాకా ఆకాశం మీదుగా బాంబుల వర్షం కురుస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచంలో భయానక యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. మీరు గమనించారా? ఆధునిక యుగంలో యుద్ధాలిప్పుడు భూమిపై కాకుండా ఆకాశంలో ఎక్కువగా జరుగుతున్నాయి. రష్యా, యుక్రెయిన్, ఇజ్రాయెల్, ఇరాన్ యుద్ధంలో ఫైటర్ జెట్లు, క్షిపణులు, డ్రోన్లు శక్తివంతమైన మార్గాలుగా మారాయి. ఈ పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశం తమ వైమానిక దళాన్ని బలోపేతం చేసుకునే పనిలో పడింది.
ఐదవ తరం స్టెల్త్ ఫైటర్ జెట్లకు మరింత డిమాండ్ పెరుగుతోంది. శత్రువుల రాడార్ల నుంచి తప్పించుకొని లక్ష్యాలను సునాయాసంగా నాశనం చేయగలదు ఇది. ఇలాంటి ప్రశ్నలు భారత వైమానిక దళంపై కూడా వ్యక్తమవుతున్నాయి. భారతదేశ వైమానిక దళం బలంగా ఉందా? ఎలాంటి పరిస్థితులు ఎదురైనా భారత వాయుసేన ఎదుర్కొనే సత్తా కలిగుందా? ఇలాంటి ప్రశ్నలు వ్యక్తమవుతున్నప్పటికీ భారత వైమానిక దళం శక్తి సామర్థ్యాలు, ధైర్యాన్ని ఆపరేషన్ సింధూర్ సమయంలో ప్రతి భారతీయుడితో పాటు ప్రపంచం మొత్తం చూసింది. భారతదేశ సుఖోయ్, రఫేల్ గర్జనలు ప్రపంచంలోని ప్రతి మూలకు ప్రతిధ్వనించాయి.
जब वीरों के पैर धरती पर पड़ते हैं तो धरती धन्य हो जाती है। आपके पराक्रम की वजह से आज ऑपरेशन सिंदूर की गूंज हर कोने में सुनाई दे रही। भारतीय वायुसेना के हर एयर वॉरियर की हृदय से सराहना करता हूं। आपने वाकई बहुत शानदार काम किया।
గత 11 ఏళ్ల పాలనలో ప్రధానమంత్రి మోదీ నాయకత్వంలో దేశ సైనికుల సామర్థ్యం విపరీతంగా పెరిగింది. మేక్ ఇన్ ఇండియాని ప్రోత్సహించడం ద్వారా ప్రధాని మోదీ దేశానికి ఒక స్వావలంబన పాఠాన్ని నేర్పించారు. దీని ఫలితంగా దశాబ్ద కాలంలో మన వైమానిక దళం బలపట్టమే కాకుండా స్వావలంబన వైపు కదులుతోంది.
हमारा संकल्प देश को आत्मनिर्भर बनाने का है। इस संकल्प की सिद्धि के लिए समर्पित भाव से हम जुटे रहेंगे।
ప్రపంచ వేదికపై ఇండియా తనదైన ముద్ర వేసుకుంటోంది. దీని వెనక మన ప్రధాని మోదీ దూరదృష్టి ఆలోచన ఉంది. ప్రపంచ పటంలో భారతదేశం ఒక పెద్ద సైనిక శక్తిగా అవతరించింది. మన శక్తిని ప్రపంచం మొత్తం గుర్తించింది. మారుతున్న కాలంతో పాటు భారతదేశం తన సైనిక బడ్జెట్ని కూడా పెంచుతోంది. యుద్ధ నౌకల్ని బలోపేతం చేసుకోవడం ద్వారా భారత్కి వ్యతిరేకంగా కుట్ర పన్నే వారి భరతం పట్టొచ్చు అన్న సందేశాన్ని శత్రుదేశానికి పంపుతోంది.
ప్రపంచంలోని శక్తివంతమైన దేశాలు భారత్కి దగ్గర కావడానికి ఇదే కారణం. ఇందులో తాజాగా వచ్చిన పేరు భారతదేశానికి అత్యంత విశ్వసనీయ భాగస్వామి రష్యా. భారతదేశం రష్యాల మధ్య ఒక ముఖ్యమైన రక్షణ ప్రతిపాదనపై చర్చలు జరుగుతున్నాయి. రష్యా తన 5వ తరం స్టెల్త్ ఫైటర్ జెట్ సుఖోయ్ Su-57Eలని భారత్కివ్వడానికి ముందుకొచ్చింది. అమ్మడమే కాదు, రష్యా తన 5th generation stealth fighter jet Sukhoi Su-57Eని భారత్తో ఉమ్మడిగా తయారు చేయడంతో పాటు 100% సాంకేతిక బదిలీకి అంగీకారం తెలిపింది. ఇటు అమెరికా కూడా తన అధునాతన స్టెల్త్ జెట్ F-35A లైట్నింగ్ని మన దేశానికి ఇవ్వడానికి ఆఫర్ ఇచ్చింది.
రష్యా ప్రతిపాదన విమానాల అమ్మకానికే పరిమితం కాలేదు. భారతదేశంలో Su-57E తయారీ, స్టెల్త్ టెక్నాలజీ, ఏవియానిక్స్ అభివృద్ధికి కూడా ఒప్పుకుంది. అంటే Su-57 తయారీ పని భారతదేశంలోనే జరుగుతుంది. ఇది భారతదేశ రక్షణ స్వావలంబనకు మరింత ఊతమివ్వనుంది.
Su-57Eలో supersonic cruise, thrust vectoring engine, అంతర్గత ఆయుధాలతో అధిక సామర్థ్యం కలిగి ఉంటుంది. ఈ ఆధునిక జెట్ని వైమానిక యుద్ధంలో ప్రాణాంతకంగా భావిస్తారు. 5వ తరం స్టెల్త్ ఫైటర్ జెట్ Su-57Eకి ఆకాశంలో తిరుగుండదు. శత్రువుల ప్రాంతాన్ని క్షణాల్లోనే బూడిదగా మార్చే శక్తి దీనికుంది. ఎవ్వరి దృష్టిలోనూ పడకుండా తన వేటను కొనసాగించి తిరిగొస్తుంది. ఈ ఫైటర్ జెట్కు సంబంధించి పుతిన్, మోదీల మధ్య ఒప్పందం చివరి దశకు చేరుకుంది. Su-57Eని పూర్తిగా స్టెల్త్ టెక్నాలజీతో తయారు చేశారు. ఇది రాడార్ పరిధిలోకి రాదు. ఇది గగనం నుంచి గగనతలంలోకి, నింగి నుంచి నేలపై కూడా దాడులు చేసే సామర్థ్యం కలిగి ఉంటుంది. Su-57E అనేది double engine multirole fighter jet. ఇది గంటకు గరిష్టంగా 2800 కిలోమీటర్ల వేగంతో వెళ్ళగలదు. ఇందులో 12 ఆయుధ పేలోడ్ పాయింట్లు కూడా ఉన్నాయి. ఒక్కో Su-57E ధర 437 కోట్ల వరకు ఉంటుంది. మోదీ ప్రభుత్వ హయాంలో భారత వైమానిక దళం అపారమైన ఆధునీకరణను చూసింది. రాఫెల్ నుండి స్వదేశీ తేజస్ వరకు భారత వైమానిక దళంలో భాగంగా మారాయి. ఇక తేజస్ మార్క్ 2 పై కూడా పనులు జరుగుతున్నాయి. రాబోయే 5 ఏళ్లలో భారతదేశ వైమానిక శక్తిని ప్రపంచంలోనే బలమైన శక్తిగా మార్చాలని మోదీ ప్రభుత్వం ఒక కృత నిశ్చయంతో ఉంది.
भारत ने बीते 8-9 साल के भीतर भीतर अपने यहां डिफेंस सेक्टर का कायाकल्प कर दिया है। इसलिए हम इसे अभी केवल एक शुरुआत मानते हैं। हमारा लक्ष्य है कि 2024-25 तक हम एक्सपोर्ट के इस आंकड़े को 1.5 बिलियन से बढ़ाकर 5 बिलियन डॉलर तक ले जाएंगे। कि वायुसेना अब सिर्फ हथियारों से ही नहीं, डेटा और ड्रोन से भी दुश्मन को छकाने में माहिर हो गई।
భారత వాయుసేన వీరుల పరాక్రమాన్ని ప్రపంచం మొత్తం గుర్తిస్తోంది. భారత వైమానిక శక్తి ముందు శత్రుదేశం నిర్వీర్యం కాక తప్పదు. కానీ మారుతున్న కాలంతో యుద్ధ రీతి కూడా మారుతోంది. అందుకే ఇండియా కూడా కొత్త యుద్ధ నీతి కోసం డ్రోన్ సైన్యాన్ని బలోపేతం చేయడంలో నిమగ్నమయ్యింది. అందులో భాగంగా ఫ్రాన్స్తో డ్రోన్లపై భారతదేశం కీలక ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం ప్రకారం ఫ్రాన్స్తో కలిసి ఆరోక్ యుఏవి డ్రోన్లను భారత్ తయారు చేయనుంది. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఆరోక్ డ్రోన్లను ఉత్పత్తి చేయడం ఈ ఒప్పందంలో ప్రధాన లక్ష్యం. తద్వారా రక్షణ రంగంలో విదేశాలపై ఆధారపడడం తగ్గుతుంది. ఆరోక్ డ్రోన్ ఎలాంటిదంటే గూఢచర్యంతో పాటు శత్రు లక్ష్యాలను నాశనం చేసేలా అది వేటాడుతుంది. ఆరోక్ అనేది మధ్యస్థ ఎత్తులో ఎగిరే యుఏవి డ్రోన్. సుదూర ప్రాంతం వరకు నిఘా పెడుతుంది. ఇందులోని విద్యుదయస్కాంత సెన్సర్లు, రాడార్లు శత్రువుపై నిఘా ఉంచుతాయి. ఇది 1.5 టన్నుల కంటే ఎక్కువ ఆయుధాలను మోసుకెళ్లగలదు. సురక్షితమైన దూరం నుంచి దాడి చేయగలదు. ఇది శత్రు రక్షణ వ్యవస్థని ఛేదించడంతో పాటు వాయు వ్యవస్థను నాశనం చేయడంలో సహాయపడుతుంది. అంటే ఆరోక్ దూరం నుంచే శత్రువును మట్టుపెట్టగలదు. మోదీ ప్రభుత్వం డ్రోన్లను సైనిక వ్యూహాల్లో ప్రధాన భాగస్వామిగా చేర్చింది. దీని కారణంగా సరిహద్దుల్లో ఉగ్రవాదం ముప్పులను ఎదుర్కొనే సామర్థ్యం పెరిగింది. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ పిఓకేలోని 9 ఉగ్రవాద స్థావరాలపై ప్రెసిషన్ క్షిపణి డ్రోన్లతోనే దాడులు జరిగాయి. మోదీ ప్రభుత్వంలో డ్రోన్ల నియమాలను సరళీకృతం చేశారు. ఇందులో డ్రోన్ల తయారీ, పరిరక్షణ, వినియోగం వంటి వాటిని సులభతరం చేశారు. 2023లో మోదీ ప్రభుత్వం యుఎస్ నుంచి 31 MQ-9B డ్రోన్లను కొనుగోలు చేయడానికి $4 బిలియన్ ఒప్పందంపై సంతకం చేసింది. అదే సమయంలో డిఆర్డీఓ స్విఫ్ట్ కి కామికేజ్ డ్రోన్లపై దృష్టి పెట్టింది. దీంతో పాటు భారతదేశం మానవరహిత వాయువాహనం అంటే UCAV ప్రోగ్రాంపై కూడా పనిచేస్తోంది.
आज भारत स्टार्टअप पावर के दम पर दुनिया में ड्रोन टेक्नोलॉजी का सबसे बड़ा एक्सपर्ट बनने की ओर तेज गति से आगे बढ़ रहा है।
శత్రువుల కుట్రని ఎదుర్కొనేందుకు వైమానిక శక్తిని బలోపేతం చేయడమే ముఖ్యమని భావించిన మోదీ ప్రభుత్వం 2016లో ఫ్రాన్స్తో 59,000 కోట్ల రూపాయలతో 36 రాఫెల్ ఫైటర్ జెట్ల కొనుగోలుపై ఒప్పందం చేసుకుంది. వీటిని ఫ్రాన్స్కి చెందిన డసాల్ట్ కంపెనీ తయారు చేసింది.
रफेल के कारण निश्चित रूप से हमारे एयरफोर्स की एक कम्बैट कैपेबिलिटी में इजाफा हुआ है, ये बहुत बड़ी वृद्धि हुई है। लेकिन यदि हम अपनी कम्बैट कैपेबिलिटी को बढ़ा रहे हैं तो किसी के ऊपर आक्रमण करने के लिए नहीं बढ़ा रहे हैं, बल्कि ये हम बढ़ा रहे हैं तो अपने सेल्फ डिफेंस के लिए हम बढ़ा रहे हैं।
ఇది 4.5 తరం ఫైటర్ జెట్. ట్విన్ ఇంజిన్ ఉన్న రఫేల్ మల్టీ రోల్ కలిగిన ఫైటర్ జెట్. స్టెల్త్ టెక్నాలజీ వల్ల ఇది శత్రు రాడార్ల నుంచి తప్పించుకోగలదు. రఫేల్లో active electronic scanned array radar ఉంటుంది. ఇది గంటకు 2200 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లగలదు. దీని పరిధి 3700 కిలోమీటర్లు. 60,000 అడుగుల ఎత్తు వరకు ఎగరగలదు. ఇది 9.5 టన్నుల వార్ హెడ్ ని రఫేల్ మోసుకెళ్లగలదు. ఇది అణుదాడులను కూడా చేయగలదు. రఫేల్తో పాటు స్వదేశీ తేజస్ మార్క్ 1 కూడా మోదీ హయాంలోనే సైన్యంలో చేరింది. తేజస్ MK-1A fighter jet పొడవు 43.4 అడుగులు, ఎత్తు 14.5 అడుగులు, గరిష్ట వేగం గంటకు 1980 కిలోమీటర్లు, అంటే ధ్వని వేగం కంటే 1.5 రెట్లు ఎక్కువ. ఇది గరిష్టంగా 53,000 కిలోమీటర్ల ఎత్తు వరకు వెళ్లగలదు. ఇది బహుళ పాత్ర పోషించే సూపర్ సానిక్ ఫైటర్ విమానం. ఇది బ్రహ్మోస్ లాంటి క్షిపణుల్ని ప్రయోగించగలదు. 2023 నవంబర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సౌకర్యాన్ని, తేజస్ తయారీ కేంద్రాన్ని పరిశీలించడానికి బెంగళూరు వెళ్లారు. తేజస్ సామర్థ్యం, శక్తి, విశ్వసనీయతపై ఎవ్వరికీ ఎటువంటి సందేహమూ లేదు. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా తేజస్లో ఎగరాలని నిర్ణయించుకున్నారు. అలాగే భారతదేశ స్వశక్తిని ప్రపంచానికి చాటారు. భారత వైమానిక దళం దగ్గర మొత్తం 2229 విమానాలున్నాయి. 513 ఫైటర్ జెట్లున్నాయి. 130 అటాక్ ఫైటర్ జెట్స్ ఉన్నాయి. 899 హెలికాప్టర్లున్నాయి. భారత వైమానిక శక్తి వెనక మోదీ ప్రభుత్వ అవిశ్రాంత కృషి ఉంది. అందుకే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా భారత్ 5వ తరం యుద్ధ విమానాల్ని తయారు చేస్తోంది. దీనికి AMCA అంటే advanced medium combat aircraft అని పేరు పెట్టారు.
మన శాస్త్రవేత్తలు కూడా 5వ తరం స్వదేశీ విమానాల్ని నిర్మించడంలో నిమగ్నమయ్యారు. అడ్వాన్స్డ్ మీడియం కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్ అంటే AMCA కోసం ప్రభుత్వం 15,000 కోట్లను ఖర్చు చేస్తోంది. భారతదేశపు ఈ యుద్ధ విమానం 10 ఏళ్లలో సిద్ధంగా ఉంటుంది. దీన్ని స్టెల్త్ టెక్నాలజీతో రూపొందించారు. శత్రు రాడార్లు దీన్ని పట్టుకోలేవు. ఇందులో 2 పవర్ఫుల్ GE 414 ఇంజిన్లు ఉంటాయి. దీని పొడవు 57.9 అడుగులు, 25,000 కిలోల బరువుని మోసుకెళ్లగలదు. 1500 కిలోల అంతర్గత ఆయుధాలను కలిగి ఉంటుంది. ఇన్ఫ్రారెడ్ సర్చ్ ట్రాక్తో అమర్చబడి ఉంటుంది. దీన్ని రాడార్ 150 కిలోమీటర్ల వరకు ట్రాక్ చేయగలదు. ప్రపంచ పటంలో దేశ వైమానిక యోధుల గౌరవాన్ని మోదీ పెంచారు. అందుకే మారుతున్న భారత్ని చూసి ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోతున్నాయి. ప్రపంచంలోనే 4వ బలమైన ఈ వైమానిక దళాన్ని టాప్ 3కి చేర్చడానికి మోదీ ప్రభుత్వం శాయశక్తులా కృషి చేస్తోంది.
ఇది ఇవాల్టి PM Factor. Atmanirbhar భారత్లో రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.